హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వీడియో చూసే వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, చూసిన వాళ్ళు తప్పనిసరిగా వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. హోమ్లీ రిలేషన్షిప్ అనేది ఎలా మెయింటైన్ చేయాలి, ఇది చెప్పడానికి చాలా తేలిగ్గా ఉంటుంది, కానీ చేయడానికి మాత్రం చాలా కష్టంగా ఉంటుంది. ఏముంది, అందరితో నవ్వుతా మాట్లాడండి, ప్రేమగా ఉండండి అని చెప్తాము. చెప్పడం చాలా తేలిక, కానీ చేయటం మాత్రం చాలా కష్టం. కానీ దీన్ని మనం ఎలా డీల్ చేయాలి? మన ఫ్యామిలీలోనే నలుగురు ఉన్నామనుకోండి, ఒక్కొక్కరు ఒక్కొక్క మనస్తత్వంతో ఉంటారు. ఒక సిస్టర్ అయితే అడిగారు, హోమ్లీ రిలేషన్ గురించి ఒక వీడియో అయితే చేయండి అని. గొడవలు అనేవి లేకుండా అందరితో ప్రేమగా ఉండగలుగుతామా? అది సాధ్యమైద్దా? సాధ్యం కానే కాదు. కానీ దీన్ని మనకు తగినట్టుగా మలుచుకోవాలి. అది మన తెలివితేటల్లో మన చేతుల్లోనే ఉండిద్ది. ఒక పర్సన్ మీ ఇంట్లోనే ఉన్నారనుకోండి, మీరు ఏం మాట్లాడినా ఏ పని చేసినా ప్రతి దాంట్లో నెగిటివ్గానే చూస్తున్నారు. మీతో ఎప్పుడు గొడవ వేసుకుందామని చూస్తూ ఉంటారు. ప్రతిదీ రాంగ్ అనుకోండి, ఏ పని చేద్దామన్నా ఏ పని చేయాలన్నా ప్రతి పనిలో నెగిటివ్. ఇలాంటి వాళ్ళని మనం ఎలా డీల్ చేయాలి? బయట వాళ్ళు అనుకోండి, వాళ్ళు చెప్పేది మనం విన్నా వినకపోయినా ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే వాళ్ళతో మనకు సంబంధం ఉండదు, ఒక ఇంట్లో కలిసి ఉండం కాబట్టి ఇబ్బంది ఉండదు. వాళ్ళని మనం పక్కన పెట్టేయచ్చు. వాళ్ళు మన మీద నెగిటివ్ మనస్తత్వంతో ఉన్నారనుకోండి, వాళ్ళతో పలకకుండా పక్కనైతే పెట్టేయచ్చు. కానీ ఒక ఇంట్లో కలిసి ఉన్నప్పుడు అవన్నీ కుదురుతాయా? కుదరవు. మనం ఏం చేయాలంటే వాళ్ళు మనల్ని నెగిటివ్గా తీసుకోవటం కాదు, మనం అసలు వాళ్ళ గురించి పట్టించుకోవద్దు. వాళ్ళు ఏం మాట్లాడుతున్నా ఏం చేస్తున్నా సరే మనం వాళ్ళ గురించి పట్టించుకోవద్దు. ఆ పర్సన్ అనే వాళ్ళు మన ఇంట్లో ఉన్నారనే విషయం మనం మర్చిపోవాలి. ఎంత మంచిగా మాట్లాడుతున్నా ఎంత ప్రేమగా ఉన్నా కానీ వాళ్ళు ఏదో ఒక కారణం చూపిస్తాం, ఏదో ఒక తప్పు మన మీద వేస్తూనే ఉన్నారు. ఇంకా అలాంటి వాళ్ళని మనం ఎంత మంచి చేసుకోవాలన్నా వాళ్ళు మంచి అవ్వరు. ముందు మనం మన మైండ్ నుంచి ఆ పర్సన్ని తొలగించేసి మన పని మనం చేసుకుంటా పోవటమే. మనం వంట చేస్తున్నాము, ఆ వంటకు వంకలు పెడతారు, వాళ్ళు తినకుండా ఉంటారు. ఒక్కరోజు తినకుండా ఉంటారు, బోర్కి తినకుండా ఉంటారా? ఉండలేరు. వాళ్ళు ఏదో వంకలు పెడుతున్నారు తినట్లేదని మనం కష్టపడి అవన్నీ ఇవన్నీ ఏదో ఒకటి చేస్తూ ఉంటాము. ఎంత రుచిగా చేసినా కానీ వాళ్ళు వంకలు పెడతానే ఉంటారు. అలాంటప్పుడు మనం ఏం చేయాలి? మనకు వచ్చిన విధంగా మనకు నచ్చిన విధంగా వండి పెట్టాలి. వాళ్ళు తింటున్నారా తినట్లేదా ఇదంతా మనకు అనవసరం. మన పని అనేది మనం పర్ఫెక్ట్గా చేసి పెట్టాలి. మన డ్యూటీ అనేది మనం సక్రమంగా చెయ్యాలి. అవతల మనిషిని పట్టించుకోకుండా మనం కరెక్ట్ వేలో వెళ్ళిపోతూ ఉండాలి. మనం పాజిటివ్ మైండ్తోనే ఉండాలి, మనం నెగిటివ్ మైండ్తో ఉండకూడదు. వాళ్ళు మన మీద అరిచేస్తున్నారు, తిరిగి మనం కూడా వాళ్ళకంటే గట్టిగా అరిచేసామనుకోండి, ఇంకా వాళ్ళకి మనకి తేడా ఏముంటది? ఇంకా ఎక్కువ గొడవలు అవ్వటం తప్పనిచ్చి ఏమీ ఉండదు.
మనం సైలెంట్ అయిపోదాం. సైలెంట్ అవటం వల్ల మనకి ఏమి నష్టం ఉండదు. అరిచి అరిచి గొడవాడి గొడవాడి వాళ్ళకి నోరు నొప్పి వచ్చేసి 2 రోజులు అరుస్తారు, మూడో రోజు సైలెంట్ అయిపోతారు. మనం సైలెంట్గా ఉంటే ఎన్ని రోజులు అరుస్తారు? ఎక్కువ రోజులు అరవనే అరవరు. మనం తిరిగి అరుస్తూ ఉంటుంటే వాళ్ళు కూడా ఇంకా పెద్ద నోరు వేసుకొని అరుస్తారు. వాళ్ళకు మనం చెప్పే సమాధానం ఏమిటంటే సైలెంట్. అందరితో ప్రేమగా నవ్వుతా మాట్లాడాలి. వాళ్ళు కూడా మనకి నవ్వుతానే సమాధానం ఇస్తారు. సమాధానం ఇవ్వలేదనుకోండి, వాళ్ళ కర్మ వదిలేయటం, ఇంకా అంతకంటే మనం చేసేది ఏముండదు. ఎవరు ఎలాంటి మనుషులు, ఎవరి మనస్తత్వం ఎలాంటిది అనేది కూడా మనం ఒక అంచనా వేసుకోవాలి. అంచనా వేసి వాళ్ళని బట్టి మనం కూడా నడుచుకుంటా ఉండాలి. ముందే గుడ్డిగా ఎవరిని నమ్మొద్దు. ఎవరితోనూ ఎక్కువ అతి చనువుగా కూడా అస్సలు ఉండకూడదు. ఎవరికి అతి చనువు ఉండకూడదు. మన దగ్గర కూడా ఎవరికి అతి చనువు అనేది ఇవ్వకూడదు. అతి చనువు వల్ల చాలా అనర్థాలు వస్తాయి. మనల్ని నలుగురిలో తేలిగ్గా హేళన చేసి మాట్లాడతారు. మనం ఏమన్నా సరే వీళ్ళు పడతారు, మనల్ని తిరిగి ఏమి అనరు అనే భావనలో ఉంటారు. అందుకని అతి చనువు ఎవరికి ఇవ్వద్దు. మనం కూడా ఎవరితో అతి చనువుగా ఉండకూడదు. ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. హెల్దీ రిలేషన్షిప్ మెయింటైన్ చేయడానికి ముఖ్యమైన కారణం కూడా ఇది. లిమిట్స్ అనేది ఉండాలి. కొంతమంది ఉంటారు అతిగా ప్రేమగా ఉంటారు. అసలు వీళ్ళ ప్రేమ ఆప్యాయతలు చూసి అబ్బా ఇంకా వీళ్ళంత ప్రేమగా ఎవ్వరూ ఉండరు, ఎంత బాగుంటున్నారు, ఎంత స్నేహంగా ఉంటారు, ఒకరు లేకపోతే ఒకరు లేరు, అసలు ఒకళ్ళు లేకపోతే ఇంకొకరు బతకరేమో అన్నట్టుగా ఉంటారు. కానీ అంత ప్రేమగా ఉండే వాళ్ళే ఏదన్నా ఒక చిన్న విషయం కాడ, చిన్న విషయాల కాడ మనస్పర్ధలు వచ్చేసి బద్ధ శత్రువులాగా మారిపోతారు. ఇలా ఉండటం అయితే నాకు అస్సలు నచ్చదు. అతి ప్రేమలు ఉండకూడదు, అతి పగలు కూడా ఉండకూడదు. ఎంతవరకు ఉండాలో అంతవరకు లిమిట్ అనేది ఉండాలి. వీలైనంత వరకు అందరితో ప్రేమగా ఉండటానికి మనం ట్రై చేయాలి. వీళ్ళు నెగిటివ్ క్యారెక్టర్, మనం ఏది మాట్లాడినా ఏది చేసినా నెగిటివ్గా ఆలోచిస్తున్నారు, ఇంకా వీళ్ళు నెగిటివ్ అని మన మనసులో పడ్డప్పుడు వాళ్ళని చాలా దూరంగా పెట్టేసేయాలి. అలా అని వాళ్ళతో అస్సలు మాట్లాడకుండా అవాయిడ్ చేయకూడదు. దానివల్ల కూడా చాలా ప్రాబ్లం వస్తాయి. ఆ నెగిటివ్ మనస్తత్వం ఉన్న వాళ్ళు కూడా లేనిపోని ఇబ్బందులకు గురి చేసే ప్రమాదం కూడా ఉంటుంది. అందుకోసం వాళ్ళతో కూడా ప్రేమగా ఉండాలి. ఎంతవరకు హాయ్ బాయ్ ఇంకింతే ఇలాగనే ఉండాలి. మన ఫ్యామిలీ మెంబర్స్తోనే ఏదైనా ఆర్గ్యుమెంట్ వచ్చింది, మనకి ఏదైనా ఇష్యూ మీద ఒక సమస్య వచ్చిందనుకోండి, అదనేది మనం హెల్తీగా దాన్ని సాల్వ్ చేసుకోవడానికి ట్రై చేయాలి. అంటే అరిచేసుకోవటం, తిట్టేసుకోవటం, ఇంకా కోపతాపాన ఏదో ఒక మాట అనేయటం, ఆ మాట అనేది మనం వెనక్కి తీసుకోలేము. తీసుకోలేనటువంటి మాటలు అనేస్తారు ఒక్కోసారి. అలాంటి మాటలు, అలాంటి వాతావరణం అనేది అస్సలకి రాకూడదు. మనం ఒక మాట మాట్లాడేటప్పుడు ఆలోచించాలి. ఎంత కోపంలో ఉన్నా సరే లిమిట్ అనేది దాటకూడదు. ఒక సమస్య వచ్చింది, ఆ సమస్య మీదే మాట్లాడుకోవాలి. వేరే టాపిక్స్ ఎప్పుడెప్పుడు గతం గత అన్నట్టుగా అవన్నీ తీసుకొచ్చి మళ్ళీ అన్నీ తోముకుంటా ఉండకూడదు. ఇప్పుడు వచ్చిన సమస్య ఇది, ఆ సమస్య గురించి మనం ఆర్గ్యుమెంట్ చేసుకోవాలి, దాన్ని సాల్వ్ చేసుకోవడానికి ట్రై చేయాలి. మాటల యుద్ధం అనేది పెంచుకోకూడదు. పెంచుకోకుండా వీలైనంత వరకు ఆ సమస్యను అనేది తగ్గించుకోవడానికి ట్రై చేయాలి. ఇలా చేసామనుకోండి, సమస్య వచ్చింది, మనం వాళ్ళతో ఆర్గ్యుమెంట్ చేసాం, ఇంకా అంతటితో ముగిసిపోయిద్ది. అనకూడని మాటలు అనటం, చేయకూడని పనులు చేయటం, ఇలాంటివి చేసామనుకోండి, ఆ సమస్య పోయినా సరే ఆ మాటలు అనేవి మనసుకు గుచ్చుతూ ఉంటాయి. అందుకనే ఒక మాట మాట్లాడేటప్పుడు మనం ఆలోచించాలి. తర్వాత వాళ్ళు మనతో కలవలేరు సరిగ్గా, మనం వాళ్ళతో కలవలేము. ఇంకా ఇంకా అదే మాట గుర్తుకొస్తా ఉంటది, అదొక బిడియంగా ఉంటది, ఇంకా ఎక్కువ ప్రేమగా అనేది ఉండలేము మనం. అందుకనే ఒక లిమిట్ అనేది ఉండాలి. అలా అని ఏ గొడవలు వచ్చినా ఏ సమస్యలు వచ్చినా మనకెందుకులే మళ్ళీ గొడవలు అవుతాయి, వాళ్ళతో మనకి ఏదన్నా గొడవలు వస్తాయి, మళ్ళీ పలుక్కోము, సమస్యలు వస్తాయి అని కొంతమంది ఇంకా అంతే సర్దుకుపోతా ఉంటారు. సర్దుకుపోయే మనస్తత్వం కూడా మంచిది కాదు. ఎంతవరకైనా సర్దుకుపోతాము, గొడవలు వస్తాయిలే మళ్ళీ పలుక్కోవాలి, ఎందుకు ఇవన్నీ అని ఎంతవరకు ఉండాలి? అలా సర్దుకుపోవటం అనేది కూడా మంచిది కాదు. సమస్య వచ్చినప్పుడు ఆర్గ్యుమెంట్ చేయాలి, ఆ ఆర్గ్యుమెంట్ కూడా హెల్దీగా ఉండాలి, ఆ సమస్యని పరిష్కరించుకోవాలి. ఇంట్లో కూడా పనుల్లో ఒకరికొకరు హెల్ప్ చేసుకోవాలి. మనకి ఏదైనా హెల్త్ బాగలేదనుకోండి, వాళ్ళు హెల్ప్ చేయటం, వాళ్ళకి ఏదైనా హెల్త్ బాగాలేనప్పుడు మనం హెల్ప్ చేయటము, ఒకరికొకరు పనుల్లో సహాయం చేసుకుంటా ఉండాలి. కొంతమంది మైండ్ సెట్ ఎలా ఉంటుందో తెలుసా? వాళ్ళకి హెల్త్ బాగలేదు, మనం సహాయం చేస్తున్నాం కదా అని చెప్పేసి ఇంకా అలా చేపించుకుంటానే ఉంటారు. వాళ్ళకి ఆ హెల్త్ ప్రాబ్లమ్స్ తగ్గినా సరే వాళ్ళే చేస్తున్నారు కదా, చేపించుకుందాంలే, మనం సైలెంట్గా ఉండిపోదాంలే అని చెప్పేసి ఇంకా సైలెంట్గా అలాగనే ఉండిపోతారు. అలాంటి వాళ్ళకి మనం ఏం చేయాలి? హెల్త్ బాగలేదు, 2-3 రోజులు వాళ్ళ పనులు మనం చేయాలి. హెల్త్ ప్రాబ్లమ్స్ తగ్గిన తర్వాత వాళ్ళ పనులు వాళ్ళే చేసుకోవాలి. చేసుకోవట్లేదు అనుకోండి, మనం కూడా చేయకూడదు, వదిలేసేయాలి. అవతల మనిషి కష్టాన్ని కూడా తెలుసుకోవాలి కదా. ఆ కష్టాన్ని గ్రహించలేనప్పుడు మనం కూడా వాళ్ళకి చేయాల్సిన అవసరం ఉండదు. ఇద్దరు మనుషుల పని ఒక్క మనిషే చేయాలంటే చాలా కష్టంగా ఉంటది. 2-3 రోజులు 4 రోజులు పర్వాలేదు, బారుకి కంటిన్యూగా కొంతమంది నెలలు నెలలు చేపించుకుంటా ఉంటారు. అస్సలు అలా అలవాటు చేయకూడదు. మనం ఎంతవరకు చేయాలి అంతవరకు చేయాలి, తర్వాత పక్కకు వచ్చేసేయాలి. అప్పుడు వాళ్ళ తప్పు అనేది వాళ్ళే తెలుసుకుని రెండోసారి ఇలా చేయకుండా ఉంటారు. అలా కాకుండా ఆమె 10 రోజులు బాగలేదని పడుకుంది, నా చేత పనులు చేపించుకుంది, నేను ఈసారి 20 రోజులు పడుకోవాలని అలాంటి భావన మాత్రం అసలు ఉండకూడదు. ఇంకా వాళ్ళకి మనకి తేడా ఏముంది, ఇలా పెంచుకుంటా పోవటమే అయిద్ది. మనం చేయాల్సినంత వరకు చేసేసి తర్వాత దాన్ని ఇంకా స్టాప్ చేసేసేయాలి. వాళ్ళు మనల్ని అడిగారు అనుకోండి, నీకు వచ్చిన ప్రాబ్లం తగ్గిపోయింది, మీ పనులు మీరు చేసుకోండి, నా పనులు నాకు ఉండయి అని చెప్పేయటమే. ఇలా సమాధానం చెప్పామనుకోండి, రెండోసారి వాళ్ళు ఏ తప్పు చేయకుండా ఉంటారు. అత్త మామలు ఉన్నారు, పెద్ద ఏజ్ వాళ్ళు, వాళ్ళకు చేయాల్సిన పనులు మనం చేయాలి. అంతేగాని పెద్ద ఏజ్ వాళ్ళు వాళ్ళ చేత పని చేయించుకోకుండా కూర్చోబెట్టేసి మనం అన్ని చేయాలని రూల్సే ఉండదు. పెద్ద ఏజ్ వాళ్ళైనా చిన్న చిన్న పనులు చేయొచ్చు, చిన్న చిన్న పనుల్లో మనకి హెల్ప్ చేయొచ్చు.
వంట చేయొచ్చు, కూరగాయలు కట్ చేసి ఇవ్వచ్చు, ఇంకా వేరేవి కూర్చొని బట్టలు మడతేయటం అని అలాంటి చిన్న చిన్న పనులు మనకి హెల్ప్ చేయొచ్చు వాళ్ళు. వాళ్ళు అసలుకి ఏం పని చేయట్లేదని పని మొత్తం మనమే చేసుకుంటా విసుగ్గా ఉండి చిరట్లు బొరట్లు ఆడుతా అందరి మీద కోప్పడతా ఉండటం కూడా మంచిది కాదు. పని చేయనప్పుడు వాళ్ళకి చెప్పాలి మనం. వాళ్ళకి చెప్పకుండా మనమే కోప్పడతా మనలో మనమే నలిగిపోతా ఉండాల్సిన అవసరం లేదు. వాళ్ళకు కూడా చిన్న చిన్న పనులు, మనం కూరగాయలు తీసుకెళ్ళి కట్ చేయండి అంటే మీరు కూర్చొనే ఉన్నారు కదని కూరగాయలు ఇవ్వచ్చు వాళ్ళకి. వాళ్ళంతట వాళ్ళే తెలుసుకోలేనప్పుడు మనమే చెప్పాలి, చెప్పి చేయించాలి, అంతే కదా. ఒక రోజు రెండు రోజులు ఎవరైనా చుట్టాలైతే చుట్టాలే కదా, 2 రోజులు ఉండి వెళ్ళిపోతారని మనం చేయొచ్చు. మన ఇంట్లో మనతో పాటు కలిసి ఉండే వాళ్ళకు కూడా కూర్చోబెట్టి మనం పనులన్నీ చేయాలంటే అది అసలు సాధ్యపడదు. దీనివల్ల మనకి లేనిపోయిన గొడవలు వస్తాయి. వాళ్ళు పని చేయకపోయినా పిల్లలైనా పెద్దవాళ్ళైనా సరే మనం చెప్పి పనులు చేపించుకోవాలి. పనుల వల్ల కూడా రిలేషన్స్ అనేవి స్ట్రాంగ్ అవుతాయి. ఒకరికొకరు హెల్ప్ చేసుకోవటం వల్ల కూడా రిలేషన్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అందరితో హెల్దీ రిలేషన్షిప్ అనేది మెయింటైన్ చేయాలంటే అతి ప్రేమలో అతి పగలు ఉండకూడదు, ఒక లిమిట్ అనేది ఉండాలి.